అల్లుడితో చాలా మంచి పని చె నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి అయినందుకు నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అరిగి అత్తవారి నుండి వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పోయి వేరు పెనుగా అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో అల్లుడు గారా రండి రండి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇల్లాలి మాట పిలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా చిన్న చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు తిరుగుతుంటే చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని నోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో షిడ్డీ షెల్డన్ జెఫీ ఆర్చెస్ నవలు చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంతంత నా పుస్తకాలు చదవడం కాదు మనుషులు చదవాలి వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ని ఎక్కువగా అర్థం చేసుకున్నావు అందుకే చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు సమగా ఉన్నాయి శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావు రావా వస్తానా కానీ ఒక కండిషన్ మీద అయితే వస్తాను ఇక మీరు అని వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ గా కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు అంటే అందులో కళ్ళు పొడి చేసుకోబడేలా ఇవాళ రెండు కళ్ళు అంటారు రేపు రెండు ఇళ్ళు అంటారు ఏంటి గ్యారంటీ అయితే ఫైనల్ గా చెప్తాను విను అని నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతాను తన ఇంటికి వెళ్తారు తన బాగోగులు చూస్తాను నీకు ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద అవుతారాప్ తగ్గి కావాల్సి వచ్చి నా కాళ్ళ దగ్గర నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్తలేని ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు పట్టుకుంటాం ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు ఏమిటి కాంప్లాన్ బోర్విటా ఇవన్నీ ఎందుకు నాతో షాప్ ఓపెన్ చేయిస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకేమైనా మతిపోయిందా శ్రీమత్తో గొడవపడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా శ్రీమత్తో అదేం కాదు వాడు మాట పట్టించుకోకు చెప్తాగా ఇవాళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళావా పెళ్ళమా నాకు పెసట్ వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి అంది నేను పెసట్ అని తను ఇడ్లీ అని చిన్న గొడవ పడ్డావు అంతే కదా అంతే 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 కదరా అనుకుంటా ఇంకా ఏదో పెద్ద గొడవని అనిత చేతోటి ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ నేను ఇస్తాను కదా అనిత ఉత్తమ మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి మరీ చేయాలా అబ్బో తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక మీద ప్రతి గౌరవలు చెప్పావో అనిత ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ వేడ మానేసావ్ డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దొచ్చి పిల్ల బొమ్మలు పెయింట్ చేసావనకొ చాలా బాగుంటుంది అలా విజయ్ ఆ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావనుకో అవార్డు గ్యారెంటీ నిజంగా నీకు అవార్డు రావారంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏమిటి ఏముంది నన్ను బాలకృష్ణడిగా ఊహించుకుని విచిత్రంగా ఒక బొమ్మ గీయి అదేమిటో అత్త కాక మోడల్ ఆట అనుకుని నీకు ఫస్ట్ ఐస్ సరే అయ్యారు కోడల గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంత ధరలాగా కలుస్తారంట రా అందుకే రా భయంకరమైన కుట్ర పంతున్నాను కవర్లో పెట్టి అలాగే సార్ నాన్న ఏంటన్నా నువ్వు ఒకసారి మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు వాళ్ళే మీ మామగారు కాదు నా ఫ్రెండ్ ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మీ ఇద్దరం కలిసి ఒక చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరం విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించురా ఈ మాత్రం దానికి ఎందుకు మళ్ళీ పంపించి నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెళ్ళాలి కనపడుతుంది దాంతో వీడి గుండి ఢమక్ అని ఆవిడేమో అని లుక్ వేస్తుంది దాంతో కృష్ణ ఎక్కువ తగ్గిస్తా ఆవిడ ఊహ లుక్ వేస్తే మని జాలిపోవడానికి నేను నీలా వీక్ కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నా అంత తేలిగ్గా అయితే వెళ్ళి సంతకం పెట్టించుకురా నాన్న అలాగే నాన్నో అది వెళ్ళు అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలను అమ్మాయి బెదిరిపోయేట్ నేను చేస్తాను గానీ చెప్పావు కదరా చూసుకుంటాన్ని పెట్టి వెరీ గుడ్ ఉంటాడు ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం అల్లుడు గారు గుడ్ ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో ఆ కాగితాలు ఏమిటి ఇలా కాగితాలతో వచ్చినందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏమి లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని ఉంటాయి పోనీ సెమీ ఫైనల్స్ అనుకుందామా నో

వస్తున్నా ఎక్కడికి ఆ మూర్తి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంటా ఏంటా ఏంటి ఫోన్ అవన్నీ నేను చెప్పేది అన్నాడు ఫోన్ పెట్టాయి ఏమిటో పిల్లలకి అన్నావు కానీ వాళ్ళ తలరాత అన్నావా అని దీని మీద కూడా పెళ్ళని చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అల్లుడు గారు మిమ్మల్ని కూడా ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు హలో మీరిద్దరు అన్న చెల్లెలా ఫ్రెండ్స్ ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్న ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ ఈ రోజే కట్ చేసుకోండి లేకపోతే పెద్ద యొక్క నాలా ఏంటి సార్ మూడు పెళ్ళాలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారి అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా అని విడాకుల మీద సంతకాలు చేసేస్తారా ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు అల్లుడు గారంటే ఆయన పిలుపుతారు ఫ్రెండ్ గారి అబ్బాయి గారంటే మీరు పిగుతారు నాకేం అర్థమైతే అవటం లేదు ఓరి పిచ్చివా అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు రేపొద్దున విడాకుల కోసం వస్తాడు పంతాలు తగ్గించుకుంటే మంచిది నీ అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలండి చదువు గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు అల్లుడు గారు అంటే ఆయన పెరుగుతారు ఫ్రెండ్ గారు అబ్బాయి గారింటే నేరు పెపుతారు అర్థమైతా అవటం లేదు ఓరి పిచ్చి వేదవా అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు ఆ వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా ఇవాళ వ్యాపారంలో విడిపోవడం కోసం వచ్చాడు రేపొద్దున విడాకుల కోసం వస్తాడు అంత తగ్గించుకుంటే మంచిది వాళ్ళకి అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలండి చదువు అమ్మా బొమ్మ చూస్తుంటే నీ బాధ ఏమిటో నాకు ఖర్చు నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని దరిద్రుడి నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ సీమంతం మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను ఇద్దరు త్వరలో మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను తిరిగే వరకు వచ్చిందన్నమాట ఈ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులేదు సరే కనీసం మీకన్నా ఉండకలేదు నిదానంగా మాట్లాడు అనిత వింటే బాధపడుతుంది కట్టుకున్న పెళ్ళ కుబిలి చచ్చిన బాధలేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్ ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని పూర్తి అయిన తర్వాత శాంతి నువ్వు అనవసరంగా ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి ఈ మొగుడు ఈ చేతిలో రెండు కూల్ డ్రింక్స్ ఉన్నాయి ఒక్కడే ఎన్నిక ఇంకో డ్రైవర్ కి వాలి ఇవ్వాలి కానీ బుట్ట ఎన్నిక లేదు ఆ రెండోది ఆ రెండో అవడికి చాతి ఏంటి అలరించు ను నోరు మూసుంటావలేదా మీరు ఎంది నోరు కూర్చున్నానండి ఏమడిది చాతి పబ్లిక్ ని పబ్లిక్ లో మీరు కానీ పబ్లిక్ పైగా మీ ఎక్కడ నన్ను పైగా సమర్పిస్త

కొంచెం అట్టగా ఉంటుంది రా పోని ఇంకా బాగుంటుంది వెయ్యి ముందు చెప్తా అది నాన్న పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి శాంతి విషయం ఇలాగ మందుసారి పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గులేసుకుని ఇచ్చా మళ్ళీ చిత్రు మళ్ళా

నా ఏ నాన్న ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు నేను నిన్ను కొట్ట నువ్వే నిన్ను కొట్టావు నిన్ను అంతేనా అంతే అయితే దాని పిలు శాంతి ఏను శాంతి బాబు ఓహో వస్తున్నా నేను దీని మోహన్స్ ఆంటీ అడు నువ్వు మనకు కొట్టావా చంపేస్తాను ఎర్ర కొడతాయి అయ్యారు మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు ఎక్కొచ్చారు బాబు ఏంటండి ఇప్పుడు ఏంటన్నా మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా సరిపోతుందండి తప్పలేదు కదా ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు ఈ షిఫ్టింగ్లు ఇల్లు ప్రభుత్వ ఏంటే నా భార్యలాగా నువ్వు నా మీద పాలిపోతావా ఎల్ రాంట బాబు అమ్మాయి గారు అమ్మాయి గారు ఎవర్రా నువ్వు పిలుస్తున్నావు మీ భార్య అండి నా భార్యను నువ్వు పిలిచేస్తావా పిల్లమన్నారు కదండి అంత గో నువ్వు అరుడు ముందు నువ్వు లుంగి అంటే నైట్ డ్యూటీ కదండి పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే మీ బాబు కూడా మంది చేసుకు మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు కానీ పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లు వేసుకుని గుంజులు తీరా ముట్టుకున్నావా అసలు నిన్న అనాలి పెళ్ళానికి తప్పుడు మాట సేపు దాని మనసు తాడి చేసేందుకు ఎవరో కొట్టు శాంతి కాగేశ్ మైకో తైవలని అత్తను కొట్టేశాను తను క్షమించేంత వరకు నేను లేదు శాంతి గారు ఆఫీసు అందమైన అమ్మాయిని సెక్రటరీగా పెట్టుకున్నారు అల్లుడు గారు ఆఫీస్ లో పర్సనల్ సెక్రటరీ పెట్టుకున్నారట ఆవిడ గారు అతన్ని అతిపోకముందే జాగ్రత్త పడు కంటే ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటో వివరాలు కనుకుంటరా ఒట్టి వివరాలే కదమ్మా అసలు అయ్య గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో ఈ కార్ ఆదుత్రావు గారి డెలివరీ ఎక్స్క్యూజ్ మీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏంటది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి జస్టెమిని వీడేంటి జస్టెమినిట్ ఆస్ట్రేలియా లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారావి మనమా పైకండి మీరేంటి నా టైప్లో నమస్కారం చేస్తున్నాడు ఏరా మా విజయ్ పిఎస్ అడ్రస్ నీకు కావాలా ఆమె అతిలోక సుందరి భూలోక పంజరే నీకు తెలియాలా ఏరా ఆ అమ్మాయిది కలాంస లాంటి నడకని ముంపు సొంపులను నడుమని దిగి దిగేను మనే కళ్ళని రుక్కు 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 రుక్కోరు నీకు చెప్పాలరా అమ్మో అర్థం నేను కొట్టినట్టే కొట్టావు ఈ పట్లని నీకు ఎవరు నేర్పారు బాబు నేనే నీకు నేర్పిన గురువే నాకు నేర్పాడు శిష్యులారా ఈ టైటానిక్ అనే టానిక్ ను నేను మీకు ఎందుకు ఇచ్చానో తెలుసా నేను వాడిని కొట్టడానికి వాడు నన్ను కొట్టడానికి మేమిద్దరం కలిసి నిన్ను కొట్టాలి నన్ను కొట్టటం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ ను ప్రాణం పోయేటప్పుడు మానం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు అమ్మాయి గారు అయ్య పర్సనల్ సెక్రటరీ ఉందండి బ్యూటీ అండి మన కళ్ళు బ్రహ్మాండమైన నడుము